ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులోని అద్భుత జలపాతం, సహజసిద్ధమైనటువంటి జలపాతం. ఇక్కడ తూపర్లు కట్టిపడే విధంగా తీర్చిదిద్దిన వైన్యాన్ని మనం చూడొచ్చు. ప్రకృతి ప్రేమికులు ఆనందాన్ని సంతోషంగా విహరిస్తూ అక్కడెక్కడి నుండో సుదూర ప్రాంతం నుండి వచ్చి ఈ జలపాతాన్ని తిలకిస్తున్న వైనాన్ని మనం చూడొచ్చు. రెండు కళ్ళు సరిపోవు అనడానికి ఇదే ఉదాహరణ. ఆహ్లాదంగా కుటుంబ సభ్య సమేతంగా ఇక్కడికి వచ్చి ఈ జలపాతాన్ని తిలకిస్తున్న వీక్షకులను మనం చూడండి. వాళ్ళ సంతోషాన్ని మనం చూడొచ్చు.